ఇప్పుడు miyapur నియర్ బై లొకేషన్లో ఉన్నటువంటి సాయి అనురాగ్ కాలనీలో మనకు మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లోనే ఒక 2 BHK direct owner flat సేల్కి వచ్చిందండి. 10 lakhs వర్తున్నటువంటి వుడ్ వర్క్ ఫర్నిచర్ ఉంటుందండి దీంట్లో మనకి. చూడొచ్చు, మనకు డైనింగ్ టేబుల్ ఇస్తున్నారు, సోఫాలు ఇస్తున్నారు, బెడ్స్, అటాచ్డ్ బెడ్స్ ఉన్నాయండి, వాటికి మ్యాట్రస్ కూడా ఇస్తున్నారు. ఫ్యాన్లు, లైట్లు, చిమ్నీ, గీజరు ఆల్మోస్ట్ అన్నీ ఇచ్చేస్తున్నారండి. చూడొచ్చు మీరు, చాలా మంచి property అండి. మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. మనకు దగ్గరలోనే స్కూళ్ళు, కాలేజీలు, హాస్పిటల్స్ అన్నీ ఉంటాయండి మనకి. చాలా మంచి property అండి. 1265 SFT ఇది మనకి. చూడొచ్చు మీకు. మనకి లిఫ్ట్ ఉంటుంది, వాచ్మెన్, సీసీ కెమెరాలు, car parking, bike parking, Manjeera water, bore water అన్నీ ఉన్నాయండి ఇక్కడ మనకి. సాయన్రావు కాలనీ అంటే మనకి చాలా పీస్ఫుల్ లొకాలిటీ అండి మనకి. ఇది ఒక హుడా లేఅవుట్లో ఉంటుందండి మనకి. చూడొచ్చు మీరు, చాలా మంచి property అండి. ఇది miyapur ఎక్స్ రోడ్కి ఒక 3 కిలోమీటర్స్, 2.5 to 3 kilometres ఉంటుందండి మనకి. miyapur మెట్రో కూడా ఒక 500 మీటర్స్ అటు ఇటుగా ఉంటుంది మనకి. ఫాల్ సీలింగ్ కూడా చాలా బాగా చేయించుకున్నారండి. ఫ్యాన్లు కూడా అన్ని బ్రాండెడ్ యూజ్ చేశారండి మనకి. ఇందులో మనకి సపరేట్ పూజ రూమ్ వస్తుందండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. 4th ఫ్లోర్లో ఉంటుంది మనకి. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి. లాస్ట్ వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్ చెప్తానండి. ఫుల్ వీడియో చూసి మాత్రమే కాల్ చేయండి ఓనర్కి. ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ అండి, ఎలాంటి కమిషన్ కానీ బ్రోకరేజ్ కానీ ఉండదండి దీంట్లో మనకి. ప్రైస్ వచ్చేసి 73 lakhs coat చేస్తున్నారండి. ఆల్రెడీ లోన్ రన్నింగ్ ఉందండి ఈ property మీద. మీకు కూడా బ్యాంక్ లోన్ అవైలబుల్ ఉంటుందండి. సోఫా ఇస్తున్నారు, dining table, chimney, geyser, attached beds, mattress, ఫ్యాన్లు, 5 ఫ్యాన్స్ ఇస్తున్నారండి. ఈ ఓనర్ వచ్చేసి డాక్టర్ అండి, వేరే దగ్గరకు షిఫ్ట్ అవుతున్నారు ఈయన, అందుకే సేల్ చేస్తున్నారండి. 3 years old property అండి ఇది మనకి. ల్యాండ్ షేరింగ్ వచ్చేసి 29.46 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. చూడొచ్చు మీరు. కిచెన్ కూడా చాలా స్పేషియస్ ఉంటుంది. పూజ రూమ్ కూడా మీకు చూపిస్తాను చూడండి. చాలా నీట్గా ఉంటుందండి ఫ్లాట్ అయితే మనకి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఫస్ట్ వీడియో అప్లోడ్ చేయగానే మీకు వస్తుందండి. మీ property కూడా మన ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో 984888 నెంబర్ ఉంటుందండి. దానికి కాల్ లేదా వాట్సాప్ చేయండి, వచ్చి షూట్ చేసి ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. ఆల్మోస్ట్ 1 వీక్లోనే అన్ని properties సెల్ అయిపోతున్నాయండి. ఫస్ట్ టైం చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. దీనికి హైడ్రా ప్రాబ్లం కానీ, FTL problem కానీ, బఫర్ జోన్ కానీ ఇది ఏది లేదండి మనకి. 80% బ్యాంక్ లోన్ వస్తుందండి మనకి. చిమ్నీ కూడా ఇస్తున్నారు, అన్నీ బ్రాండెడ్ యూస్ చేశారండి. మీకు వాష్ ఏరియా కూడా చూపిస్తాను నేను, బాల్కనీ కూడా కవర్ చేసి చూపిస్తాను. కిచెన్ అయితే చాలా స్పేషియస్ వచ్చిందండి మనకి. ఇది వాష్ ఏరియా చూపిస్తాను. ఇది రోడ్ సైడ్ వస్తుందండి మనకి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి మనకి మీకు రోడ్ కూడా కవర్ చేసి చూపిస్తాను. 33 ఫీట్ రోడ్ ఉంటుందండి మనకి ఇది.
చాలా పీస్ఫుల్ లొకాలిటీ అండి సాయాన్రా కాలనీ అంటే, చాలా నీట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి గచ్చిబౌలి హైటెక్ సిటీకి IT ఎంప్లాయీస్కి కానీ అందరికీ చాలా మంచి కనెక్టివిటీ ఉంటుందండి. ఇది మెయిన్ రోడ్కి కూడా వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది మనకి. ఎవరైతే మెట్రోకి నియర్గా కానీ miyapur సరౌండింగ్లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నారో, ఫర్నిష్డ్ ఫ్లాట్స్ కోసం తప్పకుండా ఇది వాళ్ళకి షేర్ చేయండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. చూస్తున్నారు కదా, ఫాల్ సీలింగ్ ఉంటుంది, లైట్లు ఫ్యాన్లు ఉంటాయి. ఈ బెడ్ కూడా చాలా బాగా చేయించుకున్నారండి. బెడ్స్ కూడా మంచి క్వాలిటీ వుడ్ యూజ్ చేశారు. చూడొచ్చు మీరు. ఇది ఫిక్స్డ్ బెడ్ అండి. ఇది కూడా ఇచ్చేస్తున్నారు మనకి. సీలింగ్ లైట్లు ఫ్యాన్లు అన్నీ ఇస్తున్నారండి. ప్రొఫైల్ లైట్స్ కూడా చూడొచ్చు మీరు. చాలా బాగా చేయించుకున్నారు వుడ్ అయితే. మనకు డ్రెస్సింగ్ ఏరియా కూడా సపరేట్ వస్తుంది దీంట్లో మనకి. ఇదంతా డ్రెస్సింగ్ ఏరియా అండి. అటాచ్డ్ వచ్చేసి వెస్ట్రన్ టాయిలెట్ ఉంటుందండి. కామన్ వచ్చేసి ఇండియన్ టాయిలెట్ ఉంది మనకి. ఇదంతా డ్రెస్సింగ్ టేబుల్, డ్రెస్సింగ్ ఏరియా అండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది property అయితే. ఇప్పుడు మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ కవర్ చేసి చూపిస్తాను చూడండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాల్కనీ వస్తుంది మనకి. ఫాల్ సీలింగ్ చూడండి ఎంత బాగుందో. పిల్లలు అయితే డెఫినెట్గా నచ్చుతారండి ఒకసారి చూస్తే మాత్రం ఈ ఫ్లాట్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుందండి. వెంటిలేషన్ కూడా దీంట్లో చాలా బాగుంది. ఈ బెడ్ కూడా ఫిక్స్డ్ బెడ్ అండి. ఈ బెడ్ కూడా ఇచ్చేస్తున్నారు. బెడ్, లైట్లు, ఫ్యాన్లు, మ్యాట్రస్ కూడా ఇస్తున్నారు. చూస్తున్నారు కదా. దీనికి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉందండి ఈ property కి. ఎవరైతే ఫర్నిచర్తో ఉన్న ఫ్లాట్ కోసం చూస్తున్నారో తప్పకుండా ఇది వాళ్ళకు ఉపయోగపడుతుందండి. ఫోర్త్ ఫ్లోర్ కాబట్టి వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి. బాల్కనీ కవర్ చేసి చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి, మీకు అపార్ట్మెంట్ ఎలివేషన్, పార్కింగ్ అన్నీ చూపిస్తానండి. ఇది వచ్చేసి బాల్కనీ అండి. ఇది కూడా చాలా స్పేషియస్ వచ్చింది మనకి. మీరు కూడా మీ ఫ్లాట్ అమ్మాలన్నా కొనాలన్నా మన ఛానల్ సంప్రదించండి. మన ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వచ్చండి. ఇది వచ్చేసి అపార్ట్మెంట్ ఎలివేషన్ అండి మనకి. ఫేస్బుక్లో కూడా చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. ఒకసారి చూడండి. అది కూడా జస్ట్ 3 years old అండి ఇది property వచ్చేసి మనకి. అపార్ట్మెంట్ నేమ్ వచ్చేసి రైజ్ ఎవెన్యూ అండి. చూడొచ్చు మీకు. గ్రౌండ్ లెవెల్ ఉంటుందండి, సెలార్ ఏముండదు ఇక్కడ మనకి. 73 lakhs quote చేస్తున్నాండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ స్క్రీన్ మీద ఇచ్చాను. ఫర్దర్ డీటెయిల్స్ ఏం కావాలన్నా కూడా డైరెక్ట్ ఓనర్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. దయచేసి ఫుల్ వీడియో చూసి మాత్రమే కాల్ చేయండి.
చూడొచ్చండి, మొత్తం చూపిస్తున్నాను. మనకు మంజీరా వాటర్ కూడా అవైలబుల్ ఉందండి. ఇలాంటి మరిన్ని properties కోసం thank you.